ఎక్కడో ఆకాశంలో వేల అడుగుల ఎత్తులో ఒక పైలట్ గాలిలోకి లాగబడ్డాడు. ఒక అమ్మాయి గాలిలోనే బిడ్డకు జన్మనిచ్చింది. ఒక విమానం రాడార్ మీద నుంచి మాయమైపోయింది. ఈ వీడియోలో మీరు చూడబోయేది మీ ఊహలకి ఎప్పటికీ అందని అసలు నిజాలు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో ఉండే కథ మీ నిద్రను దోచేస్తుంది. ఒక గర్భవతిగా ఉన్న మహిళ తాను ఎర్లీ స్టేజ్లోనే ఉన్నానని flight ఎక్కింది. కానీ flight గాల్లో ఉన్నప్పుడే ఆమెకు లేబర్ మొదలయ్యింది. ఫ్లైట్లో డాక్టర్ లేకపోయినా అక్కడున్న సిబ్బంది అత్యుత్తమంగా రియాక్ట్ అయ్యారు. ఆమెను మిగతా ప్రయాణికుల సహాయంతో డెలివరీ చేయించగా బాబు ఆరోగ్యంగా పుట్టాడు. ఇక్కడ షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే ప్లేన్ USA air స్పేస్లో ఉండటం వలన ఆ బాబుకు అమెరికన్ సిటిజన్షిప్ కూడా వచ్చేసింది. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ flight మలేషియా నుంచి చైనాకు వెళ్తుంది. కానీ విమానం టేకాఫ్ చేసిన 40 నిమిషాల్లో అది రాడార్ నుంచి మాయమైంది. టోటల్గా 239 మంది ప్రయాణికులు ఉన్నారు. గవర్నమెంట్, నేవీలు, శాటిలైట్లు ఎన్నో వందల మైల్స్ వెతికినా కేవలం కొన్ని చిన్న విడిపోయిన ముక్కలు మాత్రమే దొరికాయి. ఇప్పటికీ ఈ విమానం ఎక్కడ పడిపోయిందో తెలియదు. ఇది ఏవియేషన్ చరిత్రలో అతిపెద్ద అన్రిసాల్వ్డ్ మిస్టరీ. ఒక ఫ్లైట్లో ప్రయాణికులు సౌకర్యంగా కూర్చున్న సమయంలో సీలింగ్ వెంట్ దగ్గర నుంచి ఒక పాము ఒకసారిగా కిందకు వచ్చేసింది. ప్రయాణికులు భయంతో అరిచేశారు. అదృష్టవశాత్తు అది విషపూరితమైన పాము కాదు. వెంటనే flight ఎమర్జెన్సీగా ల్యాండ్ చేసి పామును తీసేశారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అయింది. ఒక ప్రయాణికుడు చెప్పినట్టు ఇది snake on a plane cinema కాదు, నిజంగా జరిగింది. ఒక ప్రయాణికుడు బోర్డింగ్ టైంలో ఐడి చూపించకుండా లోపలికి వెళ్ళాడు. సెక్యూరిటీ మిస్ అయింది. ఆయన అన్యూజువల్ బిహేవియర్ చూపించడంతో క్రూ మెంబర్స్ ఎఫ్ఏఏకి, చివరికి ఎఫ్బిఐకి సమాచారం ఇచ్చారు. ఎఫ్బిఐకి అనుమానం వచ్చింది, అతడు టెర్రరిస్ట్ అయ్యుంటాడని. విమానాన్ని వెంటనే దారి మళ్లించి ల్యాండ్ చేసి అతన్ని అరెస్ట్ చేశారు. తర్వాత తెలుసుకున్న విషయం, అతడు స్పానిష్ మాట్లాడే ఒక సింపుల్ టూరిస్ట్. ఇతని ఐడి బాగోక ఐడి స్కాన్ ఫెయిల్ అయిందని తెలిసింది. సో అప్పుడప్పుడు సెక్యూరిటీలో జరిగే చిన్న పొరపాట్లు కూడా పెద్ద హడావిడిగా మారవచ్చు. 1990 British Airways flight 5390. ఈ flight లండన్ నుంచి స్పెయిన్ వెళ్తోంది. విమానం 23,000 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు పైలట్ ముందు గ్లాస్ ఒక్కసారిగా ఊడిపోయింది. అంతే, కెప్టెన్ బయటికి లాగబడిపోయాడు. కానీ అతని కాళ్లకు సీట్ బెల్ట్ కట్టబడి ఉండడంతో అతడు పూర్తిగా బయటకు వెళ్ళలేదు. ఎన్నో నిమిషాల పాటు ఎవ్వరూ ఊపిరి పట్టలేని పరిస్థితి. కానీ కో పైలట్ అద్భుతంగా విమానాన్ని ల్యాండ్ చేశాడు. ఆ కో పైలట్ సహాయంతో అతను బ్రతికాడు. ఇది నిజంగా జరిగిన సంఘటన.
ఈ సంఘటనలు అన్నీ విన్న వెంటనే షాక్ అవుతున్నారు కదా! అయినా సరే ఇవన్నీ ఆకస్మిక సంఘటనలు మాత్రమే. మనం ఎప్పటికీ అలర్ట్గా, సేఫ్ ట్రావెల్తో ముందుకు సాగాలి. ఇలాంటి షాకింగ్ నిజాలు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ట్రూ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day.